Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ దప్పలం. సొరకాయ దప్పలం ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. సొరకాయ దప్పలంలోకి ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని 3 ఎండుమిరపకాయలని తుంపి వేసుకోవాలి. కొంచెం మెంతులు, జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దప్పడంలో వేసుకోవడానికి కావలసిన వెజిటబుల్స్: సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, 6 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని మిగిలిన ఉల్లిపాయలను పొట్టు తీసుకుని అలాగే వేసేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలని మధ్యలోకి కట్ చేసుకుని పెట్టుకోవాలి. 2 టమాటాలని సన్నగా కట్ చేసుకోవాలి. వంకాయలని పులుసులో వేసుకునేటప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు దప్పడం తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపు దినుసులు, 5 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కూరగాయ ముక్కల్ని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని రసం తీసుకుని కూరగాయ ముక్కల్లోకి వేసేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ పోసుకొని పులుసు 10 నిమిషాలు బాగా మరగనివ్వాలి. పులుసు బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని 1 టీ స్పూన్ బెల్లం వేసుకొని పులుసు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ దప్పలం ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.